Hi friends, today I will give you festive look ఇస్తాను. సో ఇప్పుడు నేను ఫస్ట్ ఈ మేకప్ ఏం వేసుకోలేదు, ఫేస్ మీద ఏం లేదు. సో ఫస్ట్ ఇక్కడ సెటప్ ఇలా ఫేస్ వాష్ యూజ్ చేస్తున్నాను. జస్ట్ రన్స్ ఇలా యాడ్ చేసి సో చూస్తా, స్కిన్ డ్రై అవ్వకుండా స్మూత్గా ఉంటుంది. అప్లై చేస్తున్నాను. ప్రత్యేకించి మాయిశ్చరైజర్ ఏమీ యూస్ చేయను నేను, పెట్రోలియం జెల్లీనే యూస్ చేస్తాను. C serum, Garnier bright complete C serum అనమాట. జస్ట్ 2-3 డ్రాప్స్ అంతే. సన్ స్క్రీన్, సో ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. సో సీజన్ ఏదైనా కానీ సన్ ఉండేటప్పుడు మాత్రం రెగ్యులర్గా అప్లై చేయాలి. ఒకసారి సో సన్ స్క్రీన్ అప్లై చేసుకోవాలి. డాజ్లర్ వాళ్ళ ఫౌండేషన్ యూస్ చేస్తున్నాను. ఈ షేడ్ ఎందుకు యూస్ చేస్తున్నానంటే, సో డార్క్ స్పాట్స్ ఏమైనా ఉన్నా కానీ షేడ్లో మొత్తం అంతా ఈవెన్ టోన్ ఒకే స్కిన్ కలర్లోకి వస్తుంది అనమాట. సో అందుకే యూస్ చేస్తున్నాను. ఫౌండేషన్ యూస్ చేస్తాము, అదే నెక్ కూడా యూస్ చేయాలి ఆల్మోస్ట్ ఈ ఏరియా వరకు. ఇప్పుడు నేను హ్యాండ్తో బ్లెండ్ చేసేస్తాను. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ నేను పాండ్స్ శాండల్ వాటర్ యూస్ చేస్తున్నాను, కాంపాక్ట్ కాదు. సో దీనివల్ల ఏంటంటే అంతా ఒక ఈవెన్ టోన్కి వచ్చింది కదా, ఇది రాయడం వల్ల కొంచెం బ్రైట్ లుక్ వస్తుంది అన్నమాట స్కిన్కి. సో ఐబ్రోస్ యూస్ చేస్తున్నాను. This is Swiss beauty నుంచి తీసుకున్నాను మీషోలో ఐబ్రో ప్యాలెట్ అనమాట. వల్ల అయిపోయింది, స్టాప్. సో ఎంత కవరేజ్ ఇస్తుందంటే చూసారా, బిఫోర్ ఆఫ్టర్ ఫినిషింగ్. సో ఇప్పుడు ఐరిక్ కాజల్ బ్రష్ యూస్ చేస్తున్నాను, సారీ పెన్సిల్. ఇది నేను లోకల్ సమ్వాట్ దాంట్లో తీసుకున్నాను. మంచి ఫినిషింగ్ ఉంటుంది. సో మంచి లుక్ కూడా వస్తుంది. చూసారా, ఈ ఐకి ఈ ఐకి ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో.
అసలు బేగా స్మచ్ అవుతుందన్నమాట. ఐలైనర్ యూస్ చేస్తున్నాను ఒకటి, డాజ్లర్ ఐటెక్స్ రెగ్యులర్గా అయితే యూస్ చేస్తూ ఉంటాను. And this one is Shills Professional అని లోకల్ మార్కెట్లో తీసుకున్నాను. ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది కదా. Just for look. This one is mascara Huda colour నుంచి. ఫినిషింగ్ ఇచ్చేద్దాం కళ్ళకి. లిప్కి ఇచ్చేద్దాం. సో ఫస్ట్ మాయిశ్చరైజర్ యూస్ చేస్తాను లిప్కి. ఏ లిప్ బామ్ అయినా ఏదైనా యూస్ చేసే ముందు లిప్ మాయిశ్చరైజర్ యూస్ చేస్తే లిప్కి ఒక సేఫ్టీలా అనమాట. అండ్ ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే లిప్ ప్లంపీగా ఉండాలి అంటే కనుక వన్ డే బిఫోర్ అంటే నైట్ పడుకునేటప్పుడు రెగ్యులర్గా నైట్ టైం మాయిశ్చరైజర్ యూస్ చేయటం వల్ల రెగ్యులర్గా లిప్ అనేది ఫ్లఫీగా ఉంటుంది. అండ్ లిప్ లైనర్ యూస్ చేశాను ఇప్పుడు నేను. ఈ లిప్ బామ్ వచ్చి నైకా వారిది, బ్రాంజ్ కలర్ అనమాట. లిప్ లైనర్ యూస్ చేశాను కదా, ఇప్పుడు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. దీని మీద ఇంకొక లైట్ షేడ్ యూస్ చేస్తాను చూడండి, న్యూడ్ షేడ్ అనమాట. ఇది ఫేసెస్ కెనడా వాళ్ళది. జస్ట్ ఒక స్ట్రోక్ ఇస్తాను. సో ఇది ఇవ్వటం వల్ల ఇంకొక డిఫరెంట్ లుక్ వస్తుంది అన్నమాట లిప్లో. సో ఇప్పుడు ఈ డ్రెస్తో నేను నా లుక్ కంప్లీట్ చేస్తాను. Just wait.
చేస్తున్నాను. లివాన్ గో ఫిజీ ఫ్రీ అనమాట. నాది సాఫ్ట్ కర్లీస్, కొంచెం కర్లీగా ఉంటుంది. సో అందుకే ఇలా సెట్ చేస్తాను. ఓవరాల్ ఎలా ఉంది అన్నది మీరు కింద కమెంట్ చేయండి. అండ్ ఈ మేకప్ tutorial అండ్ నా డ్రెస్సింగ్ స్టైల్, ఈ లుక్ బుక్ ఎలా ఉంది అన్నది మీరు తప్పకుండా కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And thank you for watching. Bye bye.